Okay, T S I P I P mathematics mathematics syllabus. Okay, T S I P mathematics syllabus syllabus first lesson చూడండి ఇది ఒకసారి. ఫంక్షన్స్ ఫంక్షన్ రెండవది mathematical induction mathematical induction. Third one matrices matrices. Fourth one additions of additions of vectors. Fifth one product of product of vectors. Sixth one ఇది అయిపోయినాయి trigonometric ratios up to transformations. Trigono ratios to transformations. Seventh one trigonometric equations. Trigono trigonometric equations. Inverse inverse trigono equations functions. ఇది అయిపోయినాయండి. హైపర్బోలిక్
అది ఇంకా లేదు సార్, మా తెప్పిస్తాను తెప్పిస్తాను sir.
hyperbolic functions. Then properties of triangles.
Proper properties triangles. Okay, ఇక్కడ ఫంక్షన్స్ నుంచి మనకి మ్యాక్సిమం లెవెన్ మార్క్స్ కవర్ అవుతాయి. Mathematical ఇండక్షన్ నుంచి సెవెన్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి కవర్ అవుతుంది. నెక్స్ట్ మ్యాథ్ మ్యాట్రిసెస్ నుంచి ట్వంటీ టూ మార్క్స్ వస్తాయి. అడిషన్ ఆఫ్ వెక్టర్స్ నుంచి మ్యాక్సిమం ఎయిట్ మార్క్స్ కవర్ అవుతాయి. నెక్స్ట్ ప్రొడక్ట్ ఆఫ్ వెక్టర్స్ నుంచి థర్టీన్ మార్క్స్ కవర్ అవుతుంది. Next trigonometric ratios up to transformations ఇది ఫిఫ్టీన్ మార్క్స్గా క్వశ్చన్స్ వస్తాయి మనకి. ట్రిగనోమెట్రిక్ ఈక్వేషన్స్ నుంచి క్వశ్చన్ వస్తుంది, మ్యాక్సిమం ఫోర్ మార్క్స్ కవర్ అవుతుంది. ఇన్వర్స్ ట్రిగనోమెట్రిక్ ఫంక్షన్స్ నుంచి ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్ కూడా కవర్ అవుతుంది. నెక్స్ట్ హైపర్బోలిక్ ఫంక్షన్స్ నుంచి two marks. Next properties of triangles నుంచి లెవెన్ మార్క్స్. టోటల్గా సెవెంటీ ఫైవ్ మార్క్స్, టోటల్గా సెవెంటీ ఫైవ్ మార్క్స్ కవర్ అవుతుంది. ఓకే, రాసుకున్నా చూడు ఇక్కడ functions, mathematical inductions, induction at matrices, addition of vectors, vectors, product of vectors, trigonometric ratios up to transformations, trigonometric equations, inverse trigonometric functions, hyperbolic functions, property of triangles. ఇక్కడ వరకు అయితే ఇది అమ్మా, ఇక్కడ వరకు ఇది ట్రయాంగిల్స్ ట్రిగనోమెట్రిక్ సంబంధించింది, ఈ రెండు వెక్టర్స్ సంబంధించింది, ఇది ఆల్జీబ్రాకి సంబంధించింది. ఓకే.